నా ప్రియ జేడిఎస్ వీక్షకులారా, స్వచ్ఛమైన వాక్యం. ఈనాటి క్రైస్తవ దుర్బోధకులకు సైకోసిస్ అనే వ్యాధిని పడి బాధపడుతున్నారని నేను గ్రహించాను. ఇలా ఎందుకు హెచ్చరిస్తున్నాను అంటే, సైకోసిస్ అనేక వ్యాధి గలవారు భ్రమపరిచే మాటలనే నిజాలని నమ్ముతారు. దృష్టి పెట్టి పరిశోధించి ఆలోచించలేరు. అసత్యాలనే సత్యాలని నమ్మి వాటిని తమ జీవితాలలో అమలు పరుస్తూ అదే విధంగా బోధ కూడా చేస్తారు. వీరిని మార్చాలంటే మన వల్ల కాదు, కానీ దేవుడే వారికి భ్రష్ట మనసును ఇచ్చాడు. ఈ సైకోసిస్ అనే వ్యాధి 95% క్రైస్తవులకు ఈనాడు ఉంది. ఎందుకు అని అంటే, యేసుక్రీస్తు ఎక్కడ కూడా దేవుడు అని చెప్పలేదు. పైగా నేను దేవుడు పంపిస్తే వచ్చాను, నన్ను దేవుడు అభిషేకించాడు, ఆత్మతో నింపాడు కనుక నేను దేవుని మాటలను చెప్తున్నాను అన్నాడు. ఏమి అర్థమవుతుంది ప్రేమ దేవుని బిడ్డలారా? యేసు దేవుడు కాదని కదా. యోహాను 20:31లో దేవుని కుమారుడైన క్రీస్తు అని నమ్మాలి, దేవుడని కాదు. మరి యొక్క వచనం ద్వితీయ 4:39, యెహోవాయే దేవుడు, మరి యొక్క దేవుడు లేడని స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాడు మోషే. మోషే ద్వారా దేవుడు తెలియపరుచుకున్నాడు, నేనే దేవుడను.